హాయ్ ఫ్రెండ్స్, ఇది పండగ అప్పుడు వీడియో పెట్టలేదు, కొంచెం లేట్ అయిపోయింది. ఏంటక్కో పెద్ద బొచ్చెలో పిండి అని అనుకుంటున్నారా, నువ్వే చేస్తావా అని అనుకుంటున్నారా ఏంటి? నేను కాదు, మా వదినే, నేను, మా నాన్న అందరం కలిసి చేస్తున్నాము. నేను ఒకదాన్ని అంత పెద్దగా అప్పలు చేసే అంత నాకు రాదు, నేను చెయ్యను కూడా. ప్రతిసారి ఎప్పుడు అమ్మ ఉంటే అమ్మనే చేసేది. మేము పండక్కి వచ్చే వరకు మాకు అన్ని ఐటమ్స్ చేసి పెట్టేది. ఇప్పుడు అమ్మ లేదు కాబట్టిగా ఇప్పుడు మేమే చేసుకోవాలి కదా, అందుకనేసి ఇంకా మా వదినని రమ్మంటే హెల్ప్కి వచ్చింది. పిండి అయితే పిసుకుతున్నా. మా వదిన చూడు, ఇక నువ్వు పిండి పిసికి చేస్తావా అన్నట్టు ఆమె నవ్వుతుంది. నేను చేస్తున్నా అంటే అందరికి అలానే ఉంటుంది. వామ్మో, నేను పిండిలో కొంచెం ఫస్ట్ సకినాలు చేయడానికైతే బియ్యపిండి, పచ్చిపిండి అంటే నైట్ బియ్యం నానబోసి మార్నింగ్ అయితే పట్టించుకొచ్చాము. పట్టించగానే ఎమ్మటే కలపాలి. దాంట్లో కొంచెం ఓమ, కొంచెం ఏమంటారు ఉప్పు, కొంచెం నువ్వులు, అంతే. వీటి సింపుల్ ప్రాసెస్. సకినాలు చేయడం అయితే చాలా సింపుల్ అండి, చాలా తొందరగా కూడా అయిపోతాయి చేయడం. కాకపోతే అవి పొయ్యడమే కొంచెం ఇబ్బంది. పిండి అయితే తొందరగానే కలుపుకోవచ్చు. ఇక నేనైతే మొత్తం మా వదిన హెల్ప్ చేస్తుంటే నేను కూడా ఇద్దరం కలిసి అయితే పిండి కలిపాము. కలిపిన తర్వాత ఒక చాప వేసి దానిపైన నీట్గా ఒకటి కాటన్ క్లాత్ వేయాలి. కాటన్ క్లాత్ వేసినాక ఫస్ట్ ఒకటి గౌరమ్మ అంటుంది, గౌరమ్మను పెట్టి మొక్కుకోవాలి. మొక్కుకొని అందరం బొట్లు పెట్టుకొని మంచిగా రావాలని ఫస్ట్ చేస్తారంట. నాకు కూడా తెలియదు, అంటే ఎప్పుడు నేను అమ్మ అప్పాలు చేసిన తర్వాతనే వచ్చేది కదా, ఫస్ట్లో ఎప్పుడు రాలేదు కాబట్టి అట్లా చేసిన తర్వాత ఇక ఫస్ట్ మా వదిన అయితే పోస్తుంది. నాకు పోయడం అంటే అంతంత మాత్రమే, అంటే అంత పర్ఫెక్ట్ రాదు, మామూలుగా ట్రై చేశాను, పర్ఫెక్ట్ అయితే రాదు. మా వదిన చూడండి ఎంత మంచిగా పోస్తుందో, పర్ఫెక్ట్గా మంచిగా పోస్తుంది సకినాలు. చాలా బాగా చేస్తుంది అప్పాలు అయితే మా వదినే. ఇక చూడండి నేను పోస్తున్నా, ఏదో అలా ట్రై చేస్తున్నా, కానీ మొత్తానికైతే కొంచెం వచ్చింది. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పండగకైతే ఏమేమి అప్పాలు చేసాము ఏంది అనేది నేను ఇంకా లాంగ్ వీడియో పెడతాను ఇంకొకటి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక అన్నీ ఇలా కాటన్ క్లాత్ పైన పోసిన తర్వాత ప్లేట్తోని ఒక్కొక్కటి మెల్లమెల్లగా కడాయిలో వేసుకోవడానికి అయితే తీస్తున్నాను. కొంచెం ఆరాలి, ఆరిన తర్వాత అయితే మంచిగా నీట్గా వస్తాయి. కాటన్ కాబట్టి పీల్చుకుంటుంది. ఇంకొక సైడ్ అయితే మా చెల్లె కాలుస్తుంది, నేనేమో తెచ్చిస్తున్నా. సకినాలు పోసిన మళ్ళీ తెచ్చిస్తున్నా. చూడండి ఇక ఆమె అయితే సకినాలు అయితే బాగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. మేమే చేసినాం కానీ అమ్మ లేకపోయినా కొంచెం బెటర్గానే, ఎంతైనా అమ్మ టేస్ట్ రాదు కదా. ఇంకేమేమి అప్పలు చేసాము ఏంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.